సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు నరేందర్ రెడ్డి అండి. ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా. సార్ ఎన్ని ఎకరాలు పత్తి పంట సేద్యం చేస్తున్నారు మీరు?
మేము ఎనిమిది ఎకరాలు చేసామండి.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు పత్తి పంట మీరు?
నేను ఇప్పుడు దరిదాపు ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తాను.
ఇరవై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు. ఇంకేమేం పంటలు ఉన్నాయి మీకు?
మాకు మిర్చి, చీరకాయ, వరి పొలం.
వరి పొలం. మొత్తం ఎంత?
మొత్తం ఇరవై ఐదు ఎకరాలు చేస్తామండి.
మొత్తం ఇరవై ఐదు ఎకరాల రైతు మీరు. ఓకే సార్, వ్యవసాయమే జీవనాధారం అంతే.
అంతే అండి.
ఓకే సార్, ఈ ఇప్పుడు ఈ పత్తి ఎన్ని రోజులు వయసు అండి ఇది?
ఇది తొంభై రోజులు అవుతుందండి వేసి.
తొంభై రోజుల స్టేజ్. మీరు ఏం మందులు పిచికారీ చేశారు?
ఫస్ట్ ఇరవై పదిహేను రోజుల తర్వాత పికప్ కొట్టామండి.
ఓకే
కొట్టిన తర్వాత వర్షాలు బాగా వర్షాలు వర్షాలు పోయిన తర్వాత బెట్టని మందు కొట్టలేదు మేము.
ఓకే ఓకే
కొట్టకుండా మళ్ళీ ఇప్పుడు పది రోజుల క్రింద మళ్ళీ ఇది కొట్టాము.
మళ్ళీ పికప్పే కొట్టారు రెండు సార్లు.
మళ్ళీ పికప్ కొట్టాం. ఫస్ట్ కొట్టినప్పుడు కొంచెం మంచిగా అనిపించిందని మళ్ళీ రెండోసారి కూడా ఇదే కొట్టాము.
ఓకే
కొట్టిన తర్వాత ఇప్పుడు మంచిగా వచ్చింది చేను.
ఓకే ఇప్పుడు నెక్స్ట్ ఏం మందు కొట్టబోతున్నారు మీరు?
నెక్స్ట్ ఇది అర్జున్ రాడా కొడతామండి.
అర్జునుడా కొట్టమని చెప్పారు కంపెనీ వాళ్ళు.
చెప్పారు.
నెక్స్ట్
ఇది దీనివల్ల మంచిగా ఉందని చెప్పి వాళ్ళని అడిగితే ఇది సిఫార్సు చేశారు మాకు.
అర్జునుడా వాడమని చెప్పారు.
నెక్స్ట్ ఇది కొడతామండి మేము అర్జున్ రాడా.
నెక్స్ట్ ఇది కొడతారు. ఓకే, పికప్ రెండు సార్లు వాడటం వల్ల ఒకసారి ఒక చెట్టు మీరు చూపించండి ఎట్లా పనిచేసింది, ఎట్లా ఉంది, అసలు విధానం ఎట్లా ఉందో చూపండి.
సరే అండి. ఫస్ట్ నుంచి కొట్టడం వల్ల సైడ్ కొమ్మలు బాగా వచ్చాయండి.
ఓకే ఓకే okay ఓకే కాపు సెట్టింగు.
కింద కొమ్మ నుంచి ఒక కొమ్మ, రెండు కొమ్మలు, ఇట్లా కొమ్మలు, ఇట్లా కాపు బాగా పడింది.
ఓకే ఓకే
కాపు మీరు కూడా చూడొచ్చు ఎంత మంచిగా ఉందో. ఇట్లా ప్రతి కొమ్మకి నిన్ను కాయలు నీట్గా ఉంది.
కాయలు నీట్గా ఉంది మొత్తం.
నల్లి లేదు, ఏది లేదు, తామర పురుగు ఏది లేదు.
తామర పురుగు కానీ పైకి కూడా నీట్గా ఉంది,
కొస కూడా మంచి నీట్గా ఉంది.
నీట్గా ఉంది.
దీ
సైడ్ పంగలు ఎట్లా వచ్చినాయి సార్? నీట్గా వచ్చేసినాయి.
పంగలు కూడా చూడండి ఎన్ని పంగలు వచ్చినాయో.
ఓకే
ఒక చెట్టుకి దరిదాపు కింద నుంచి కూడా కాపుకుంటే ఇన్ని పంగలు వచ్చినాయి. అది మా పికప్ కొట్టడం వల్ల ఇంత మంచిగా ఉంది.
ఓకే నీట్గా ఉంది, మంచిగా ఉంది. ఓకే,
అదే పోయిన సంవత్సరం వేరే మందు కొడితే ఇంత మంచిగా లేదు మా చేను.
లేదు ఈ సంవత్సరం నీట్గా వచ్చింది సార్.
ఈ సంవత్సరం నీట్గా వచ్చింది.
ఇప్పుడు కింద నుంచి కాసుకుంటూ వచ్చింది. ఒకసారి ఇప్పుడు అన్ని చాలలో నల్లి తామర పురుగు ఎక్కువ ఉంది.
మా చూడండి ఎంత నీట్గా ఉందో.
ఒకసారి తల మీద చూపిండి మీరు ఎట్లా ఉంది మీది? నీట్గా ఉంది సార్. రైతు సోదరులందరికీ మీరు ఏం చెప్తారు ఈ మందు గురించి?
ఈ మందు కంపల్సరీ కొట్టుకోవాలండి. ఇది కొట్టుకుంటే చాలా లాభం ఉంది మనకి.
ఓకే, చాలా లాభం ఉంది.
రెండు స్ప్రేయింగ్లతోనే ఇంత మంచిగా ఉంటుంది.
ఓకే సార్, ఇంకా మిగతా నల్లి దోమ అన్నీ కంట్రోల్ అయినాయా?
అన్ని కంట్రోల్ అయినాయి, ఏమి లేవు చూడండి.
ఏమీ లేవు, నీట్గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చా రైతులకి?
నీట్గా ఉంది చేను. హండ్రెడ్ పర్సెంట్ చెప్పొచ్చండి.
ఇంకేం చెప్తారు రైతులకు మీరు సలహాలు?
సైడ్ ఇది కొట్టడం వల్ల మంచిగా కాపాడుతుంది. సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
ఓకే ఓకే
చెట్టు నల్లి ఏది లేదు.
ఓకే రైతుకు తక్కువ పెట్టుబడితో పని అయిపోతుంది.
మనకి తక్కువ పెట్టుబడితోనే ఎక్కువ కాపు కాస్తుంది.
ఓకే,
చాలా రోజులు ఇంతే పచ్చగా ఉంటుంది పైరు, ఎండిపోకుండా మంచిగా పచ్చదనం ఉంటుంది.
చేను కూడా మంచి పచ్చదనం ఉంటుంది. ఓకే, ఇది పికప్ వాడిన ఫార్మర్ యొక్క అనుభవం.